జై శ్రీమన్నారాయణ. సారీ my friends, కొన్ని కోట్లు ఇచ్చినా, కొన్ని కోట్లు వస్తున్నా సరే చాలా అందగత్తెను వరించి మాంసాహారం మాంసాహారాన్ని పుట్టి, అంటే వాళ్ళ జాతి అది కాబట్టి అదే మాంసాహార మాంసాహారం తిన్నవాళ్ళే పుట్టి తాను కూడా కొన్నాళ్ళు మాంసం తిని మానేసినా లేదా తను మాంసాహారి కాకపోతే శాకాహారి అయినా సరే నేను చేసుకున్నాను. డబ్బు అసలు అవసరం లేదు, అలాంటి వాళ్ళ డబ్బు అవసరం లేదు, ఎలాంటి వాళ్ళ డబ్బు అవసరం లేదు. స్వర్జితం ఉత్తమం, పిత్రార్జితం మధ్యమం, స్త్రీ ద్వారా వచ్చింది అధమం. నేను చెప్పట్లేదు, శాస్త్రాలు చెప్తున్నాయి. ఒక ఆడదాన్ని సంపాదించుకున్నది తింటుంటే ఎంత సిగ్గుగా ఉంటుంది సార్, అది మొత్తానికి కాదు. అందుకని నా ఫిలాసఫీ ఏంటంటే నేనే సంపాదించుకోవాలి, నేను సంపాదించాలి. భగవంతుడి దయవల్ల నా కులంలో బ్రాహ్మణ మంచి అమ్మాయి, తను సంపాదించిన నాకు ఇష్టమే, తింటాను. కానీ ఎక్కువగా ఆధారపడను, ఎక్కువగా డిపెండ్ అవ్వను. అది మోస్ట్లీ నాకు సెల్ఫే ఇష్టం, నా నా స్వాజితమే నాకు ఇష్టం. అది ఫ్రెండ్స్, డబ్బు నాకు కూడా కోట్లు ఇచ్చినా సరే తప్పడు వేయను చెప్తాను, మీనింగ్ అది. ఓకే ఫ్రెండ్స్, తప్పు చేయను, తప్పడు లేదు, వేయను. మాంసాహారిని పెళ్లి చేసుకో నాకు అసలు అవసరం లేదు, నాకు వద్దు. ఓకే, దీంట్లో మర్మం తర్వాత చెప్తాను ఎందుకు చేసుకోను అనేది. ఇలా కొడితే ఒక సపోర్టు, ఇలా కొట్ ఇలా పెట్ట ఇలా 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 పెట్టకపోతే ఈ ఫింగర్స్ ఇలా ఫోల్డ్ చేయకపోతే సపోర్ట్ ఎక్కువ ఉండదు. బట్ కేర్ఫుల్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది టఫ్ బట్ కేర్ఫుల్గా చేయాలి.